అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై మూడున చిన్న హనుమాన్ జయంతి రాబోతుంది. హనుమాన్ జయంతిని మనం మొత్తం రెండుసార్లు జరుపుకుంటాము. ఒకటి చైత్ర పౌర్ణమి నాడు, రెండవది వైశాఖ బహుళ దశమి నాడు. ఎందుకంటే హనుమాన్ రెండుసార్లు పుట్టాడు. హనుమ తన తల్లి అంజనా గర్భం నుండి మొదటిసారి పుట్టాడు. మళ్ళీ సూర్యుడిని మింగడానికి వెళ్ళినప్పుడు ఇంద్రుడు కొట్టినప్పుడు హనుమ చనిపోయి మళ్ళీ పుడతాడు. ఇలా రెండుసార్లు హనుమాన్ జన్మించాడు గనక రెండుసార్లు హనుమాన్ జయంతిని జరుపుకుంటారు. అయితే ఈ హనుమాన్ జయంతి రోజే తమలపాకులతో ఇలా చేస్తే చాలు, సమస్త కష్టాలు పోయి ఆంజనేయ స్వామి అనుగ్రహంతో వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. మరి హనుమాన్ జయంతి రోజున తమలపాకుతో ఏం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామా ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. సాధారణంగా ప్రథమ మాసంలో వచ్చే పౌర్ణమి ప్రత్యేకతను సంతరించుకొని కనిపిస్తుంది. పౌర్ణమి రోజున చేసే పూజలు విశేషమైన ఫలితాలను ఇస్తాయని ఆధ్యాత్మిక గ్రంథాలు చెప్తున్నాయి. అలా చైత్ర పౌర్ణమి రోజు కూడా ఎంతో విశేషాన్ని సంతరించుకొని మహాచైత్రిగా పిలువబడుతుంది. సనాతన ధర్మంలో ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఉండడం వల్ల మీ కోరికలు నెరవేరడంతో పాటు భగవంతుడి యొక్క అపారమైన అనుగ్రహం పొందవచ్చునని పండితులు చెప్తున్నారు. ఈరోజు చంద్రుడికి ప్రత్యేక పూజలు చేయడం వల్ల విశేషమైన ఫలితాలు వస్తాయని భక్తుల నమ్మకం. తెలుగు సంవత్సరంలో చైత్రం మొదటి మాసము కాబట్టి ఈ నెలను చాంద్రమాసం అని కూడా అంటారు. పురాణాల ప్రకారం చైత్ర పౌర్ణమి రోజు శ్రీ మహావిష్ణువుకు భక్తి శ్రద్ధలతో పూజలు చేయటం వల్ల ఆ భగవంతుడిని ప్రత్యేక అనుగ్రహం పొందుతారు. ఈ పవిత్రమైన రోజున చంద్రుడికి సంబంధించిన వ్రతం చేయటం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయి. అంతేకాదు, ఈరోజు పేదవారికి దానం చేయటం వల్ల చంద్రుడు ప్రసన్నమవుతాడని నమ్ముతారు. ఈరోజు ఉదయాన్నే గంగా నదిలో లేదా పార్వతున్న నీటిలో స్నానం చేయటం వల్ల ప్రత్యేక ఫలితాలు లభిస్తాయి. మీ రోజున తులసి దగ్గర దీపం పెట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహిస్తుందని చాలామంది విశ్వాసం. ఈ రోజున శివపార్వతుల కళ్యాణాన్ని జరిపించటం మంచిదని ఆధ్యాత్మిక గ్రంథాలు స్పష్టం చేస్తున్నాయి. ఈరోజు శివపార్వతుల కళ్యాణోత్సవాన్ని తిలకించిన చాలు, పాపాలు పటాపంచలై పుణ్యాలు రాశి పెరుగుతుంది, దోషాలు తొలగిపోతాయి, సుఖ సంతోషాలతో కూడిన జీవితం లభిస్తుంది. మహాశివ భక్తురాలైన అక్క మహాదేవి ఈ రోజునే జన్మించింది. పన్నెండవ శతాబ్దానికి చెందిన అక్క మహాదేవి సాక్షాత్తు పరమశివుడిని తన భర్తగా భావించి ఆ స్వామి సేవకు జీవితాన్ని అంకితం చేసింది. వేరే సేనులు అక్క మహాదేవిని జయంతిని అతి అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఆమెని ఆరాధిస్తూ తరిస్తూ ఉంటారు. చైత్ర పూర్ణిమ రోజున రాముడికి ఎంతో ఇష్టమైన హనుమాన్ జయంతిని జ దేశవ్యాప్తంగా జరుపుకుంటారు. చైత్ర పూర్ణిమను బజరంగి జయంతి అని కూడా పిలుస్తారు. ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా ఆంజనేయుడికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఇలా చేయటం వల్ల హనుమంతుడి అనుగ్రహం పొందటమే కాదు, తమ వ్యక్తిగత జీవితంలో భయాలన్నీ తొలగిపోయి కొండంత ధైర్యం వస్తుందని నమ్ముతారు. మనకున్న పండుగలలో హనుమాన్ జయంతి ముఖ్యమైనది.
శ్రీరాముడి భక్తుడైన హనుమంతుని జయంతి ప్రతి సంవత్సరం చైత్రమాసం శుక్లపక్షం పౌర్ణమి రోజు జరుపుకుంటూ ఉంటాము. పురాణాల ప్రకారం హనుమంతుడు రుద్రావతారం. హనుమంతుడు సాక్షాత్తు ఆ పరమేశ్వరుడి అంశ. హనుమంతుడు చైత్ర మాసం శుక్లపక్షంలో మంగళవారం పౌర్ణమి నాడు జన్మించినట్టుగా పురాణాల్లో చెప్పబడింది. హనుమంతుడిని మనం పూజించడానికి ముఖ్య కారణం ఆయనకు ఉన్న బలం, మానవత్వం, నిజాయితీ, జ్ఞానం, భక్తి శ్రద్ధలను కలిగి ఉండటం. హనుమంతుని భక్తి శ్రద్ధలు ఎవరితోనూ పోల్చలేము. హనుమంతుడు ఒక్కసారి రాముని భక్తి పరవశంలో మునిగితే ఆయనను ఎవ్వరూ బయటకు తీసుకురాలేరు. హనుమంతుడు బలానికి ప్రతీక. అంతేకాదు, పిల్లలకు, యువకులకు హనుమంతుడు ఒక ఆదర్శ దైవంగా చెప్పుకోవచ్చు. ఎన్నో గొప్ప గుణాలు కలిగిన హనుమంతుని అనుగ్రహం మీ పిల్లలపై ఉండాలి అంటే హనుమాన్ జయంతి రోజున మీ పిల్లల చేత ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధానంగా చేయించండి. ఆంజనేయునంత గొప్ప భక్తి శ్రద్ధలను, జ్ఞానాన్ని, వినయాన్ని, గౌరవాన్ని పొందుకుంటారు. ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ పరిహారం కొడుకులున్న ప్రతి తల్లి చేస్తే మీ కొడుకులు హనుమంతుని అంత శక్తిశాలులుగా ఉంటారు. అంతేకాదు, హనుమంతుడు వారణ సైన సైన్యానికి నాయకత్వాన్ని వహించేవాడు కాబట్టి హనుమాన్ జయంతి రోజు మీ కొడుకుల చేత ఇలా చేయిస్తే మీ పిల్లలు కూడా నాయకత్వాన్ని వహిస్తారు. ఈ కొడుకులు భవిష్యత్తులో ఎక్కడ పనిచేసినా అందులో ఒక మంచి లీడర్గా పేరు పొందుతారు. మరి ఈ హనుమాన్ జయంతికి కొడుకులున్న ప్రతి తల్లులు ఏమి చెయ్యాలి అంటే, ఒక తమలపాకును కట్టను తెచ్చుకొని వాటిలో మంచిగా ఉన్న కొన్ని ఆకులను తీసుకోవాలి. ఒక పది పదిహేను ఆకులైనా సరే తీసుకోవాలి. మంచి ఆకులను తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి వాటిపై సింధూరంతో మీ ఉంగరం వేలుతో శ్రీరామ అని రాసి ఆ ఆకులను పసుపు దారంతో దండలాగా గుచ్చాలి. ఒక తెల్ల దారం తీసుకొని దానికి పసుపు రాసి శ్రీరామ అని రాసిన ఆకులను దండలాగా గుచ్చాలి. ఈ విధంగా ప్రతి తల్లి హనుమాన్ జయంతి రోజున చేయాలి. ఈ విధంగా కొడుకుల చేత చేయించిన శుభ ఫలితాలే కలుగుతాయి. ఒకవేళ మీ పిల్లలు చిన్న పిల్లలైతే వారి పేరు చెప్పి మీరే స్వయంగా ఈ దండను తయారు చేసుకోండి. మీ పిల్లలు పూజా విధానాలు పాటించదగిన వయసు కలిగి ఉంటే స్వయంగా మీ పిల్లల చేతనే ఈ దండను తయారు చేయించి హనుమంతుడి గుడికి వెళ్ళి హనుమాన్ విగ్రహానికి ఈ మాలను సమర్పించండి. ఈ విధంగా మీ కొడుకుల చేత చేయిస్తే వారిపై హనుమంతుడి అనుగ్రహం కలిగి వారు చేసే ప్రతి పనిలోనూ కూడా విజయం సాధిస్తారు. మీ కొడుకులు ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నా, చదువులో మంచి ర్యాంకు కోసం ఆశిస్తున్నా ఈ హనుమాన్ జయంతి రోజు ఈ విధంగా వారి చేత చేయిస్తే వారికి తప్పకుండా చదువులో, ఉద్యోగంలో వారు ఆశించిన ఫలితాలే కలుగుతాయి.
గుడికి వెళ్ళడం వీలు కాని వారు ఇంట్లో స్వామివారి పటం ఉన్న ఆ స్వామివారి పటానికి ఈ దండను సమర్పించండి. ఈ విధంగా మీ పిల్లల చేత చేయించి హనుమాన్ చాలీసాను పఠించమని చెప్పండి. తమలపాకుల మాలను సమర్పించి హనుమాన్ చాలీసా చదివితే మీ పిల్లలకు ఎంతో జ్ఞానం వృద్ధి అవుతుంది. హనుమంతుడు ఎంతో శక్తిని కలిగిన దేవుడు. ఆయనకు ఉన్న శక్తి సామర్థ్యాల ముందు ఎవరు సరిపోరు. ఆయన హనుమంతుడు ఎప్పుడు కూడా తనకు ఉన్న శక్తి గురించి గర్వపడలేదు, స్వార్థ బుద్ధిని చూపలేదు. మనం హనుమంతుడి నుండి నేర్చుకోవలసిన విషయంలో ఇది కూడా ఒకటి. మనకున్న తెలివిని ఇతరులకు చెప్పాలి కానీ సర్వ స్వభావం కలిగి అస్సలు చెప్పకూడదు, ఉండకూడదు కూడా. గర్వ స్వభావాన్ని కలిగి అస్సలు ఉండకూడదు. మన ముందు ఎలాంటి వ్యక్తులు ఉన్నా సహనంగా మనల్ని మనం తగ్గించుకొని ప్రవర్తించాలి. అయితే హనుమాన్ జయంతి రోజు మగపిల్లలు మగపిల్లలున్న తల్లులు ఖచ్చితంగా తమలపాకుల దండను హనుమంతుడు మనకి సమర్పించి గుడిలో జరిగే దైవ కార్యాలలో పాలు పంచుకుంటే ఈ పరిహారం చేసిన ఫలితం పూర్తిగా దక్కుతుంది. హనుమంతుడికి తమలపాకులు అంటే చాలా ఇష్టం. అందుకే ప్రతి మంగళవారం హనుమంతుడికి తమలపాకుల అభిషేకాన్ని జరిపిస్తూ ఉంటారు. ఈ హనుమాన్ జయంతి రోజున మీ ఇంటిలో ఉండే హనుమాన్ పటానికి ఎర్ర పూలతో అలంకరణ చేసి తమలపాకులను లేదా తమలపాకుల దండను సమర్పించి హనుమాన్ చాలీసాను చదివి లడ్డూలను నైవేద్యంగా సమర్పించాలి. దీప ధూపాలను చొప్పించి హారతిని ఇవ్వాలి. ఇలా చేస్తే సకల శుభాలు ఆయురారోగ్యాలు కలుగుతాయి. మీ కొడుకులు ఉన్నతమైన స్థానంలో సెటిల్ అవ్వాలి అంటే హనుమాన్ జయంతి రోజు వారి చేత తమలపాకుల దండను తయారు చేయించి వారి చేత స్వామి వారికి సమర్పించాలి. ఇలా చేస్తే స్వామివారి ఆశీస్సులు కలిగి మీ కుటుంబం మొత్తం అభివృద్ధి చెందుతుంది. హనుమంతుని పూజించటం వల్ల శని బాధలు ఉండవు అని పండితులు చెప్తూ ఉన్నారు. అంతేకాదు గ్రహ దోషాలు కూడా ఉండవు. హనుమాన్ చాలీసా చదివి తమలపాకు దండను సమర్పిస్తే ఆ స్వామి అనుగ్రహం కలిగి మీ కొడుకుల భవిష్యత్తు బంగారుమయమవుతుంది. తమలపాకులో స్వామివారిని పూజించటం వల్ల మనకు శాంతి సుఖాలు లభిస్తాయి అని పండితులు చెప్తూ ఉన్నారు. తమలపాకులతో స్వామివారిని పూజించటం వల్ల నాగదోషాలు కూడా తొలగిపోతాయి. శని దోషాలు ఏమన్నా ఉన్నా కూడా పోతాయి అని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. హనుమాన్ జయంతి సందర్భంగా ప్రతి ఆంజనేయుని గుడిలో ప్రత్యేక పూజలను నిర్వహిస్తారు. హనుమంతుడి కథలు, గీతాలతో గుడులన్నీ కూడా మారుమ్రోగిపోతూ ఉంటాయి. పూజలు, ఉత్సవాలు పూర్తయిన తర్వాత భక్తులకు ప్రసాదాలు పంచుతారు. వీలైనన్ని వారు ఉపవాసాలు కూడా ఉంటారు. ఆంజనేయ స్వామి వారు ధైర్యానికి ప్రతీక.
శక్తి సామర్థ్యాలు కలిగిన దేవుడు. ఆయన ఏ కార్యం తలపెట్టినా ఆ కార్యంలో విజయాన్ని సాధిస్తారు. మరి మీరు కూడా మీరు తలపెట్టే పనులలో ఎలాంటి ఆటంకాలు, విఘ్నాలు కలగకుండా ఉండాలి అంటే హనుమాన్ జయంతి రోజు తమలపాకుల దండను మీ స్వామివారికి సమర్పించి గుడిలో జరిగే దైవ కార్యాలలో పాల్గొనండి. శుభ ఫలితాలను పొందండి. పిల్లలు లేదా మగపిల్లలు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మర్చిపోకుండా స్వామివారికి తమలపాకుల దండను సమర్పించి మీకు ఉన్న ఆశలను నెరవేర్చుకోండి. స్వామివారి అనుగ్రహం పొంది ధైర్య సాహసాలతో ప్రతి పనుల్లోనూ విజయం పొందండి. మరి తెలుసుకున్నారు కదా, హనుమాన్ జయంతి రోజు ఈ విధి విధానాలు పాటించి స్వామివారిని పూజించి అష్ట ఐశ్వర్యాలను, సుఖముగ భోగాలను అనుభవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి హనుమాన్ జయంతి రోజు ఈ విధంగా చేయండి. ఆయురారోగ్య అష్ట ఐశ్వర్యాలతో ఉండండి. హనుమాన్ అనుగ్రహం కూడా పొందండి.